చైన్ స్నాచర్లపై పోలీస్ శాఖ ప్రత్యేక దృష్టి సారించిందని Guntur జిల్లా అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు అన్నారు. ఈ మేరకు శుక్రవారం సాయంత్రం Mangalagiri పట్టణ పోలీస్ స్టేషన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, Mangalagiri పరిధి ఎంఎస్ఎస్ కాలనీలో ఇటీవల జరిగిన చైన్ స్నాచింగ్ కేసులో విజయవాడకు చెందిన కందుల విఘ్నేష్ బాబును అదుపులోకి తీసుకుని అతని వద్ద నుంచి 52 గ్రాముల బంగారం రికవరీ చేసినట్టు తెలిపారు. అలానే Mangalagiri రూరల్ స్టేషన్ పరిధిలో పలు చోరీ కేసుల్లో చిల్లర సురేష్, పైర్దా కిరణ్ బాబు అనే ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి 29 గ్రాముల బంగారం, 24 గ్రాముల వెండిని స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. కేసులో ప్రతిభ చూపించిన అధికారులు, సిబ్బందిని Guntur జిల్లా అర్బన్ ఎస్పీ తుషార్ డూడి అభినందించినట్టు తెలిపారు.
ఈ Mangalagiri పరిసర ప్రాంతాల్లో దొంగతనాలు, స్నాచింగ్స్, పర్టికులర్లీ ఆడవాళ్ళ మెడలో పసుపు తాళ్ళు తెంపుకుపోవటం కేసులు జరగడంతో Guntur ఐజీపీ గారైన సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు మా ఎస్పీ గారు తుషార్ దుబే గారు సూచన మేరకు నేను మీ డిఎస్పీ నార్త్ డిఎస్పీ రవికాంత్ ఓ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని స్పెషల్ టీమ్స్, ఈవెన్ అంటే నేను క్రైమ్ అడిషనల్ ఎస్పీని, మా టీమ్స్ లోకల్ టీమ్స్తో కలిపి పాత ముద్దాయిలు అలాగే ఈ విధమైన నేరాలు చేసే వాళ్ళ మీద మనం ప్రత్యక్షమైన శ్రద్ధ చూపించి చేస్తే ఈ దాని మీద ఉన్న సాంకేతికత మన టెలిఫోన్, సెల్ ఫోన్ ఆధారంగా కానీ లేకపోతే వాళ్ళ బైక్స్ దాని మీద మనం తీసి ఇవాళ ఎన్ఆర్ఐ సెంటర్లో కందుల విఘ్నేష్ బాబు అన్న అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర రీసెంట్గా మీ Mangalagiri టౌన్లో జరిగిన స్నాచింగ్ ఇంటాక్ట్ ప్రాపర్టీ పట్టుకోవడం జరిగింది. అలాగే అతను ఓల్డ్ Guntur లో కూడా ఒక స్నాచింగ్ కన్ఫెస్ చేశాడు. 2 కేసులు పెట్టడం జరిగింది. అతన్ని రిమాండ్కి పంపుతున్నాం. దీంట్లో ఈ టౌన్ సిఐ గారు అలాగే టౌన్ స్టాఫ్ మరియు మా సిసిఎస్ స్టాఫ్ పాల్గొని చేశారు. ఒక మించి ఒక ప్రత్యేకమైన శ్రద్ధ చూపించుకుని ఇక్కడ చుట్టుపక్కల ఏ విధమైన నేరాలు జరగకుండా ప్రయత్నిస్తాం. జరిగితే వెంటనే మేము దాన్ని డిటెక్ట్ చేస్తానికి మా కృషి చేస్తాం. అలాగే ఈ దొంగతనాలు జరిగినాయి. దాంట్లో కూడా ఒక ఈ వ్యసనాలకు అలవాటు పడ్డ ఓల్డ్ నేరస్తుడు చిల్లర సురేష్ అన్న వాడిని పట్టుకోవడం జరిగింది. అతను కూడా 3 నేరాలు కన్ఫెస్ చేయడం జరిగింది. మన Mangalagiri రూరల్లో 2, అలాగే ఖమ్మం జిల్లా కుసుమంచి విలేజ్లో కూడా ఒక నేరం జరిగింది. అతను ఇంటర్స్టేట్ నేరస్తుడు. కానీ అతను కూడా మన రూరల్ సిఐ గారు మరియు మా క్రైమ్ స్టాఫ్తో పట్టుకోవడం జరిగింది. అతను కూడా రికవర్ చేయడం జరిగింది. మొదట స్నాచింగ్ కేసులో దాదాపు 52 గ్రాముల బంగారం, ఈ చిల్లారి సురేష్ దాంట్లో కూడా దాదాపు ఒక 40 గ్రాముల బంగారం దాకా కొంత వెండి కూడా రికవర్ చేయడం జరిగింది. వాళ్ళకి రిమాండ్కి పంపుతున్నాం. ఎస్పీ గారు కూడా అభినందించడం జరిగింది. ఎందుకంటే షార్ట్ టర్మ్లో ఈ స్నాచింగ్ ముద్దాయిని పట్టుకోవడం జరిగిందని. ఇంకా కొన్ని కేసులు కూడా ప్రత్యేకించి Mangalagiri మీద మేము ఈ క్రైమ్ మేము అంటే నేను ఒక టీముని తిప్పి ఇక్కడ జరిగిన నేరాలు కూడా పాత నేరాలు కూడా డిటెక్ట్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. తప్పకుండా పోయిన ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళకి సొత్తు ఇప్పించి ఏర్పాటు చేయటం చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.